Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో అయితే కాలీఫ్లవర్ తోటి ఫ్రైడ్ రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే ఇందులోకి సాసులు కానీ వెనిగర్ కానీ ఏది వాడే అవసరం లేకుండా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మేము ఎప్పుడు వీడియో పెట్టినా ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. లేట్ చేయకుండా రెసిపీని అయితే చూసేద్దాం. ముందుగా కాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి కాలీఫ్లవర్ని ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకొని వేడి నీళ్ళు ఉప్పు వేసిన నీళ్ళలో శుభ్రంగా కడిగి తీసుకున్నాను. అది కూడా ఒక మీడియం సైజు కాలీఫ్లవర్ ఇది. దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు మైదాని వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండిని వేసుకోండి. బియ్యపిండి ప్లేస్లో మీకు కార్న్ఫ్లవర్ ఉన్నట్టయితే కార్న్ఫ్లవర్నైనా కూడా వేసుకోవచ్చు. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మామూలు చిల్లీ పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు Kashmiri red chilli powder. Kashmiri red chilli powder వేస్తే మనం ఫుడ్ కలర్ వేసుకునే అవసరం ఉండదు. ఒకవేళ మీకు ఈ కారం లేదనుకుంటే ఫుడ్ కలర్ని చిటికెడు వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాక ఈ టేబుల్ స్పూన్ ఉంది కదా, దీంతో ఆరు టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళని పోసాను. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు. మనం తీసుకున్న గోబీ మీడియం సైజ్ గోబీ అనుకోండి, అంటే మీడియం సైజ్ కాలీఫ్లవర్ అనుకోండి, దాంట్లోకి ఒక్క టీ స్పూన్ వరకు ఉప్పు అనేది పడుతుంది. లేదా మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును వేసుకోండి. ఇవన్నీ కూడా ఈ విధంగా బాగా కలిసేట్టుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. అన్నీ ఒకేసారి కాకుండా ఒక్కొక్కటిగా వేసుకోండి. ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా వేగుతాయి. అలాగే మీరు ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని వేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు వేసుకోండి. తర్వాత low to medium flame adjust చేసుకుంటూ చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేగనివ్వండి. అలాగే వేసిన వెంటనే గరిటె పెట్టి కదపకుండా ఒక్క నిమిషం పాటు ఇవి వేగాయి అనుకున్నాక రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా క్రిస్పీగా వేగేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు తీసి ఒక టిష్యూ పేపర్ మీద వేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసిన తర్వాత దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం తురుము, వన్ టేబుల్ స్పూన్ వరకు వెల్లుల్లి తురుము, అలాగే మూడు నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే ఒక హాఫ్ క్యారెట్ని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ క్యాప్సికమ్ని సన్నగా తరుక్కొని వేసుకోండి. క్యారెట్ కానీ క్యాప్సికమ్ కానీ లేకపోతే హ్యాపీగా స్కిప్ చేసేయండి, ఏమీ కాదు. వీటన్నిటిని కూడా స్టవ్ని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా మనకి ముక్కలు మరీ మెత్తగా అవ్వకూడదు, క్రిస్పీగా క్రంచీగానే ఉంటే బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి ఇంకొక అర టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఇందాక అర టీ స్పూన్ వేసాను కదా, ఇప్పుడు ఇంకొక అర టీ స్పూన్, అలాగే ఇంకొక అర టీ స్పూన్ వరకు కారం, ఇంకొక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, పావు టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, అలాగే అర టీ స్పూన్ వరకు గరం మసాలా. ఈ గరం మసాలా రెసిపీని ఆల్రెడీ మీతో షేర్ చేసుకోవడం జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు, మీకు యూజ్ అవుతుంది. ఇంక ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోబీని ఇందులో వేసుకొని స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టే కలుపుకోండి. స్టవ్ని ఏమాత్రం లో ఫ్లేమ్లో పెట్టినా మనకి ముక్కలు అనేవి మెత్తపడిపోతాయి. ముక్కలన్నీ హై ఫ్లేమ్ మీద పెట్టి ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి పావు కేజీ రైస్ని, బాస్మతి రైస్ని ఈ విధంగా పలుకుగా వండుకొని వేసుకోండి. మరీ మెత్తగా వండుకొని వేసుకున్నామంటే అన్నం అంతా చెదిరిపోతుంది. అలాగే అన్నం వండుకునేటప్పుడే కొంచెం నూనె, కొంచెం ఉప్పు వేసి వండినట్టయితే ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా పొడి పొడిలాడుతూ అన్నం వస్తుంది. అలాగే నేను తీసుకునేది బాస్మతి రైస్ తీసుకున్నాను పావు కేజీ. ఈ ప్లేస్లో మీరు సోనా మైసూరి రైస్ అయినా కూడా వాడుకోవచ్చు. ఒకసారి హై ఫ్లేమ్ మీద పెట్టి అన్నం అంతా కూడా ఈ గోబీలో కలిసేట్టుగా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం తర్వాత ఇప్పుడు ఇందులోకి స్ప్రింగ్ ఆనియన్ ఉంటే వేసుకోండి. ఉల్లికాడని సన్నగా తరుక్కొని వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కసూరి మేతి ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అది కూడా టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తుంది. మనం రెస్టారెంట్లో రకరకాల కలర్లు వేసి అమ్మేవి తీసుకునే కన్నా కూడా మన చేతులతో మనమే ఇంట్లో పిల్లలకి ఈ విధంగా రుచిగా మనమే వండి పెట్టొచ్చు. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసామంటే ఇంకా వేడి వేడిగా కాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయినట్టే. దీన్ని లంచ్ బాక్స్లో పెట్టడానికైనా లేకపోతే అప్పటికప్పుడు వేడిగా చేసి పెట్టడానికి ఎలా అయినా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన AMRUTHA Vilas ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాము. వీడియో చివరి వరకు చూసారు కదా, నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.